రైతుల నిరసన. కావేరీ సీడ్స్ మొక్కజొన్న విత్తనం వేసి మోసపోయిన రైతులకు న్యాయం చేయాలని విత్తనం ఇచ్చిన ఆర్గనైజర్ అడప కనకరాజు హామీ మీద పంట వేసిన రైతులకు ఎకరానికి ఎనభై వేలు ఇస్తానని ఒప్పించే పంట అమ్మిన తర్వాత రైతుకు ఎకరానికి యాభై ఐదు వేలు ముట్ట చెప్పి ఇంకా ఇరవై ఐదు వేలు రూపాయలు ఇవ్వవలసి ఉండగా కంపెనీ ఇంకా ఇవ్వలేదని చెబుతున్నారని రైతులు ఆవేదన చెందుతున్నారు.
మాకు న్యాయం జరగాలని అగ్రికల్చర్ ఆఫీసర్ని కలిసి అడిగిన తర్వాత అగ్రికల్చర్ ఆఫీసర్ కంపెనీకి ఫోన్ చేసి అడిగితే పంటకి ఇవ్వాల్సిన అమౌంట్ ఆర్గనైజర్కి అందజేస్తామని తెలియజేశారు. అనంతరం రైతులందరూ కలిసి అగ్రికల్చర్ ఆఫీసర్కి వినతి పత్రం అందజేశారు. మాకు న్యాయం చేయకపోతే ఆత్మహత్య చేసుకుంటానని రైతులు తెలియజేశారు. మండపాక వెంకటరాజు, కొండపల్లి హరి, మండపాక విష్ణుమూర్తి, గిద్ద వెంకట సత్యనారాయణ, కడెం యేసురత్నం తదితర రైతులు పాల్గొన్నారు.
వచ్చినందుకు మాకు ఈ నష్టం వచ్చినందుకు, ఇతను డబ్బులు ఇవ్వనందుకు మేము పురుగుల మందులు తాగి ఆత్మహత్య చేసుకున్న రైతులందరూ సిద్ధంగా ఉన్నాం.
పరిస్థితికి వచ్చింది.
మా పరిస్థితి అలా ఉంది. మమ్మల్ని గవర్నమెంట్ వారు ఆదుకోమని కోరుతున్నాం.
మీ మీడియా ద్వారాగా తెలియదు
మీ మీడియా ద్వారాగా కూడా అందరినీ అగ్రికల్చర్ ఆఫీసర్లని, డిపార్ట్మెంట్లని, అన్ని డిపార్ట్మెంట్లని కూడా మేము కోరుతున్నాం. దయచేసి న్యాయం చేయమని మేము చెప్తున్నామండి.
మీకు అన్నీ మీ పేరు చెప్పండి.
అడగాలండి. నా పేరు గిద్దా వెంకట సత్యనారాయణ. మేము కావేరీ స్వీట్ చేసామండి. దానివల్ల ఫస్ట్ రివర్ బై హోటల్లో మాకు మీటింగ్ పెట్టారండి. కావేరీ సీడ్స్ ఎండీ గారు వచ్చారు. ఇలా ఎస్వి రావు గారు ఆయన దగ్గర మీటింగ్ పెట్టారు. ఆ రోజున మాకు తొంభై వేల రూపాయలు కమిట్మెంట్ ఇచ్చారు. ఆ విత్తనం పండకపోతే ఇస్తామని. అది మనకి తుఫాను వల్ల, దుత్తు తుఫాను వల్ల పోయిందండి. పోతే మళ్ళీ అది జ ఫిబ్రవరి జనవరి నెలలో జనవరి నెలలో ఎత్తే పండదు అని చెప్పి మేము అడిగామండి. పండినా పండకపోయినా సరే ఎకరానికి ఎనభై వేలు ఇస్తామన్నారండి కన కనకరాజు గారు. అయాల కనకరాజు గారే ఉన్నారు. దానికి అంగీకరించి మేము వేసామండి. అది సేల్ శుభ్రం చేసుకోవటాకమ్మ పదివేలు చొప్పున ఇస్తామన్నారండి ఫ్రీగానే. దాని ఆ కమిట్మెంట్ ద్వారాగా మేము వేసామండి. ఈ రోజున ఏం జరిగిందంటే అండి, మనకి యాభై ఐదు వేలు చొప్పున ఇస్తున్నారు. ఉన్న అమౌంట్ అంటే కంపెనీ వాళ్ళు ఇవ్వలేదు. కంపెనీ వాళ్ళు ఇచ్చినంత వరకే మీకు ఇచ్చాం, కావాలితే కంపెనీ వాళ్ళు అకౌంట్ ఇస్తాం, మీ అకౌంట్ కూడా ఇస్తాం, మీ అకౌంట్లో ఎంత వేసామని చెప్తున్నాం అని చెప్పి ఆ మాట చెప్తున్నారు సార్ ఎన్నిసార్లు వెళ్ళినా. దానికోసం మేము నిరసన తెలుపుతూ వచ్చాం.
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళ నుండి పడుతుందండి ఇది?
ఇది సుమారు ఒక ఇరవై రోజులు బట్టి పడుతుందండి.
ఇరవై రోజులు.
ఇరవై రోజులు బట్టి జరుగుతుంది.
ఇరవై రోజులు
గడిపారు. అప్పటి వరకు ఎలక్షన్ ముందు నుంచి మేము అడుగుతున్నామండి. ఈ ఈ నెలాఖరికి ఫస్ట్ తారీఖు వస్తాయని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు.
మీకు ఫస్ట్ పేమెంట్ పడింది పడి ఎన్నాళ్ళు అవుతుంది?
ఫస్ట్ పేమెంట్ మొన్నే అండి, ఊరికే పేమెంట్ పడి మొన్నే ఇంచుమించు పది రోజుల లోపల వేసారు.
ఈ కనకరాజు గారికి
ఆర్గనైజ్ సీడు ఆయన తెచ్చి మనకి ఇస్తారు, రైతులకు ఇస్తారు సార్.
ఇప్పుడు కనకరాజు గారు ఫోన్ చేసి ఆయన మాట్లాడారా? ఆయన చేయండి.
కనకరాజు దగ్గరికి వెళ్ళామండి. మాకు కంపెనీ వాళ్ళు ఏమో సమాధానం చెప్పట్లేదు, మీకు మీ ప్రయత్నం మీరు చేసుకోండి అని చెప్పి అంటున్నారు. కాకపోతే కనకరాజే మాకు హామీ ఇచ్చాడండి ఆ రోజున. దానివల్ల మేము నిరసన తెలుపుతాకి వచ్చామండి.
మరి కంపెనీ వాళ్ళని వేడి గారు ఏమైనా అడిగారండి?
కంపెనీ వాళ్ళని ఏడీ గారు అడిగారండి.
అడిగారు.
అడిగితే మాకు ప్రొడక్షన్ సీడ్ పంపినంత వరకు మేము అమౌంట్ ఇచ్చేసామని చెప్పి నిన్న ప్రొడక్షన్ మేనేజర్ చెప్పాడు సార్.
ఆ ఎకరానికి ఎంత ఇచ్చామని చెప్పలేదు వాళ్ళు. మనకి మాకు పండిన పంట వరకు ఇచ్చామని చెప్పి చెప్పారు. మాకు వాళ్ళకి పెండింగ్ ఏమి లేదని చెప్పి కంపెనీ ప్రొడక్షన్ మేనేజర్ చెప్పాడు.
అదే మాట ఇంతో చెప్పారా వాళ్ళు ఎలాగన్నారు?
ఆ వా- ఆ మాట వాళ్ళ అబ్బాయి ఇచ్చాడు సార్.
వాళ్ళ అబ్బాయి వచ్చాడు.
ఇప్పుడు ఇది మీ మిగిలిన నష్టపరిహారం ఇవ్వకపోతే మీరు ఏం చేయదలుచుకున్నారు?
అలా మేము ఏం చేయ మేము ఇదే ఇదే కంప్లైంట్ ఇస్తాకు వచ్చాం సార్ ఏడీ గారికి.
కంప్లైంట్ ఇస్తున్నాం
జరగాలని మా మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం సార్.
పోలీస్ స్టేషన్ కూడా, కలెక్టర్ గారిని కూడా, ఎంఆర్ఓ
నష్టపోయి రైతుల రైతులందరూ నా- నష్టపోయారు కాబట్టి న్యాయం జరగాలని కోరుకుంటున్నాం సార్.
ఎమ్మెల్యే గారిని సంప్రదించారు.
ఆ, ఇప్పుడు నెక్స్ట్ సంప్రదించాం సార్. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారిని సంప్రదిద్దారు అనుకుంటున్నాం.